హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు బెస్ట్ స్టాడిలాజిక్స్ ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన శాస్త్రాలు పితామహులకు సంబంధించిన క్లాస్ గురించి చూడబోతున్నాం తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి నచ్చితే లైక్ చేయండి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫాదర్ ఆఫ్ పొలిటికల్ సైన్స్ అరిస్టాటిల్ ఫాదర్ ఆఫ్ ఎకనామిక్స్ ఆడమ్ స్మిత్ ఫాదర్ ఆఫ్ జామెంట్రీ యూక్లిడ్ Father of botany, Theophrastus. Father of Chemistry Robert Boyle Father of Modern Chemistry Anthony Lavisier Father of Nuclear Physics Ernest Rutherford Father of Geography Hecatius Father of English poetry Geoffrey Chasser Father of Atom Bomb Robert Oppenheimer Father of immunology Edward Jenner Father of Ayurveda Dhanvantari Father of Carnatic music Purandara Dasa Father of epic poetry Homer Father of geology James Hutton Father of Indian missile technology APJ Abdul Kalam Father of history Herodotus Father of hydrogen bomb Edward Teller Father of Indian Cinema, Dada Sahib Falke. Father of White Revolution, Varghese Kurian. Father of Medicine, Hippocrates. Father of Modern Olympics, Pierre de Cobardine. Father of Nuclear Power in India, Homi Jahangir Baba. Father of Plastic Surgery, Susruta. Father of Test Tube Baby, Patrick Steptoe. ഫാദർ ആഫ് ഇന്ത്യൻ സ്്പേസ് പ്രോഗ്രാം വിക്രം സാരാഭായ് ഫാദർ ആഫ് ഗ്രീൻ റിവല്യൂഷൻ ഇൻ വരൾഡ് നാർമൻ ബോർലാഗ് ഫാദർ ആഫ് ലോക്കൽ സെൽഫ് ഗവർമെൻറ്റ് ഇൻ ഇന്ത്യ റിപ്പൻ ഫാദർ ആഫ് ഗ്രീൻ റിവല്യൂഷൻ ഇൻ ഇന്ത്യ എം എസ് സ്വാമിനാഥൻ ഫാദർ ആഫ് ബയാലി ഫാദർ ആഫ് ജുവാലജി ഫാദർ ആഫ് എംബ്രിയാലി അരിസ്റ്റാറ്റൽ ഫാദർ ആഫ് പ്ലാൻറ്റ് എനോട്ടമി వృక్ష అంతర నిర్మాణ శాస్త్రం నెహేమియా గ్రూ ఫాదర్ ఆఫ్ ఎనాటమీ అంతర నిర్మాణ శాస్త్రం ఆండ్రియస్ వెసాలియస్ ఫాదర్ ఆఫ్ మైక్రోబయాలజీ లూయి పాచర్ ఫాదర్ ఆఫ్ మైక్రోస్కోపీ ఆంటోని వాన్ లివెన్ హుక్ ఫాదర్ ఆఫ్ బ్యాక్టీరియాలజీ రాబర్ట్ కోచ్ ఫాదర్ ఆఫ్ టాక్సానమీ లిన్నేయస్ ఫాదర్ ఆఫ్ ఇమ్యూనాలజీ ఫాదర్ ఆఫ్ వ్యాక్సినేషన్ ఎడ్వర్డ్ జెన్నర్ ఫాదర్ ఆఫ్ ప్లాంట్ ఫిజియాలజీ వృక్ష శరీర ధర్మశాస్త్రం స్టీఫెన్ హేల్స్ ఫాదర్ ఆఫ్ ఎక్స్పరిమెంటల్ ఫిజియాలజీ ప్రయోగాత్మక శరీర ధర్మశాస్త్రం గలెన్ ఫాదర్ ఆఫ్ మైకాలజీ సిలింద్రాలు మైకేలి ఫాదర్ ఆఫ్ ఫైకాలజీ సైవలాలు ఫ్రిడ్జ్ ఫాదర్ ఆఫ్ ప్లాంట్ ప్యాథాలజీ వృక్ష వ్యాధి శాస్త్రం డిబారి ఫాదర్ ఆఫ్ యాంటీసెప్టిక్ సర్జరీ జోసఫ్ లీస్టర్ ఫాదర్ ఆఫ్ పాలినాలజీ ఎర్ట్మాన్ ఫాదర్ ఆఫ్ ఎండోక్రైనాలజీ థామస్ ఆల్వా ఎడిషన్ ఫాదర్ ఆఫ్ ఈసీజీ ఐందో వెన్ ఫాదర్ ఆఫ్ జెరంటాలజీ వృద్ధాప్య శాస్త్రం కోరెంచేవెస్క్ ఫాదర్ ఆఫ్ యాంటీబయోటిక్స్ అలెగ్జాండర్ ఫ్లెమింగ్ father of blood circulation william harvey father of blood groups carl landsteiner father of chemotherapy elrich father of genetics johann mendel father of modern genetics t h morgan father of eugenics francis galton father of genetic engineering paul berg ఫాదర్ ఆఫ్ డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ అలెక్ జెఫ్రీ ఫాదర్ ఆఫ్ ఎవల్యూషన్ జీవ పరిమాణం చార్లెస్ డార్విన్ ఫాదర్ ఆఫ్ సిల్వర్ రెవల్యూషన్ బివి రావ్ ఫాదర్ ఆఫ్ ఎకాలజీ ఆవరణ శాస్త్రం రీటర్ ఫాదర్ ఆఫ్ క్లోనింగ్ ఇయాన్ విల్మట్ ఫాదర్ ఆఫ్ ఇండియన్ ఆర్నిథాలజీ డాక్టర్ సలీం అలీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి జీకేకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి